Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నిజంగా గురక విషయంలో కొంతమంది లైట్ తీసుకుంటారు, కొంతమంది ఏమో చాలా పెద్ద సమస్యగా, వాళ్ళకే సమస్య ఉండదు, ఇంట్లో వాళ్ళకే పెద్ద సమస్య.
హ్మ్. అవును. అవును. ఇంట్లో వాళ్ళకి యాక్చువల్‌గా అది వీళ్ళకి సౌండ్ అనేది is the smallest problem ఈ మొత్తం ఇష్యూలో.
అవును.
ఇంకా మేజర్ ట్రబుల్ లోపల ఉంది.
ప్రతి ఒక్కరిలో కూడా గురక అనేది చూస్తూ ఉన్నాం.
హ్మ్.
రీజన్ ఏంటి మేడం అసలు గురక రావడానికి?
సో, మెయిన్‌గా ఏంటంటే ఇవి ఇగ్నోర్డ్ ప్రాబ్లమ్స్ అనమాట. ఇప్పుడు బీపీ ఎక్కువుంది, షుగర్ ఎక్కువుంది. ఇవైతే మనం రెగ్యులర్‌గా చెక్ చేయించుకుంటాము. దానికి మెడికేషన్స్ తీసుకుంటాం.
అంటే గురకొచ్చే వాళ్ళలో ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుందా మేడం?
ఆ స్టేజ్‌కెళ్ళకూడదనే we are trying to, అంటే ముందు దాన్ని కంట్రోల్ చేసుకొని.
ఓకే. అంటే సర్జరీ అనగానే ఒక భయం ఉంటది కదా మేడం.
అవును.
సర్జరీ అంటే కట్ చేయడము ఏదో సంథింగ్ అట్లా అట్లా ఉంటుందా ఇది కూడా?
ఆ! అంత కాంప్లికేటెడ్‌గా ఏముండదు. లైక్ కామన్‌లీ పర్ఫార్మ్ సర్జరీసే కాబట్టి మేజర్ ఇష్యూస్ అయితే ఏముండవు. బట్ ఫెయిల్యూర్ రేట్స్ ఉంటాయి. కరెక్షన్ కొందరిలో అవుతుంది. కొందరిలో మళ్ళీ.
నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కిమ్స్ హాస్పిటల్ నుంచి కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్ డాక్టర్ వెంకటలక్ష్మి గారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి అసలు గురక ఎందుకు వస్తుంది, గురక రావటానికి రీజన్ ఏంటి, చాలా మందిలో గురక వల్ల స్లీప్ అనేది డిస్టర్బ్ వాళ్ళది అవడమే కాక పక్కన ఇంట్లో వాళ్ళది కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల చాలా గొడవలకు కూడా దారి తీస్తుంటుంది కొన్ని కొన్ని పరిస్థితుల్లో. అసలు రీజన్ ఏంటి, రాకుండా ఉండాలంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి, మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, గురక అనేది ఒక పెద్ద సమస్యగా మారిపోయిందనే చెప్పాలి.
అవును. అవును.
ఇంతకు ముందుతో పోలిస్తే ఒకప్పటి కాలంలో బాగా స్టమక్ ఎక్కువ ఉండి ఏజ్డ్ వాళ్ళల్లో, హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు, ఇప్పుడు అట్లా కాకుండా చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అట్లా లేకుండా ప్రతి ఒక్కరిలో కూడా గురక అనేది చూస్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
రీజన్ ఏంటి మేడం అసలు గురక రావడానికి?
సో, పెరుగుతున్న ఒబేసిటీ అంటాం. లావుతో పాటు ఈ నంబర్ కూడా, గురక అనే ఒక నంబర్ కూడా పెరుగుతుంది. సో, దీని రీజన్స్ మల్టిపుల్ ఉన్నాయి. మనం తినే ఫాస్ట్ ఫుడ్ గానీ, అన్‌హెల్తీ లైఫ్ స్టైల్ గానీ, ఆల్కహాల్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం గానీ, ఇవన్నీ life style related problem, not exercising properly.
ఓకే.
So, ఇవన్నీ దీనికి సంబంధించినవి. లైఫ్ స్టైల్ రిలేటెడ్ దానివల్ల గురక, నిద్ర ప్రాబ్లమ్స్, వేరే సమస్యలనేవి పెరుగుతున్నాయి.
ఓకే.
యాహ్! సో, మెయిన్‌గా ఏంటంటే ఇవి ఇగ్నోర్డ్ ప్రాబ్లమ్స్ అనమాట. ఇప్పుడు బీపీ ఎక్కువుంది, షుగర్ ఎక్కువుంది. ఇవైతే మనం రెగ్యులర్‌గా చెక్ చేయించుకుంటాము. దానికి మెడికేషన్స్ తీసుకుంటాం. ఇది గురక అనేది అందరూ అంత మేజర్ ప్రాబ్లమ్ లాగా గుర్తించడం లేదు. దానివల్ల దీని ట్రీట్మెంట్ అనేది డిలే అయ్యి, దీనివల్ల ఏవైతే సమస్యలు వస్తున్నాయో అవి పెరుగుతున్నాయన్నమాట. సో, దాని గురించి డిస్కషన్ చాలా ఇంపార్టెంట్, అవేర్‌నెస్ ఇంపార్టెంట్ అనే టుడే ఈ ప్రాబ్లమ్ని సెలెక్ట్ చేసుకున్నాను.
అయితే మేడం, చాలా మందిలో గురక వస్తుంది. ఒక్కొక్కరిలో ఒక్కొక్క రకంగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంటుంది. కొంతమందికి సడన్గా నిద్రలో ఊపిరి ఆగిపోయినట్టు, పట్టేసినట్టు ఇలాంటి లక్షణాలు అయితే చూస్తుంటాం. వీటంతటిని మనం సీరియస్గా తీసుకోవచ్చు అంటారా madam?
Yeah! So, sleep apnoea అంటాము. అంటే నిద్రలో శ్వాస ఆగిపోవడం. దీనికి 2 టైప్స్ ఉంటాయి మేజర్‌గా. ఒకటి సెంట్రల్, అంటే బ్రెయిన్‌కి సంబంధించి న్యూరలాజికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళలో స్లీప్ యాప్నియా అనేది స్లీప్ డిస్టర్బెన్సెస్, బ్రెయిన్ యాక్టివిటీ తగ్గడం వల్ల, అంటే మెయిన్ సిగ్నల్ తగ్గడం వల్ల మనకి స్లీప్ అనేది బ్రేక్స్ వస్తాయి.
ఓకే.
సో, బ్రీతింగ్ సడెన్‌గా ఆగిపోవడము, దాన్ని గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడము. దీన్ని సెంట్రల్ స్లీప్ యాప్నియా అంటారు. ఇది కాకుండా మనం ఇవాళ డిస్కస్ చేయాల్సింది the more common one is the obstructive sleep apnea.
Okay.
Obstructive sleep apnea అంటే లావు వల్ల, కొంచెం సమ్ అండ్ ఫ్యాట్ వల్ల ఈ మనం పడుకున్నప్పుడు ఇది బ్యాక్ ఫాల్ అవుతుందన్నమాట. టంగ్ అనేది ఎయిర్వే మీద గాలి, యాక్చువల్‌గా గాలి గొట్టం అనేది ఒక మస్కులర్ పైప్ లాగా అనమాట. దానికి సరౌండింగ్ మజిల్స్ మనం లేచున్నప్పుడు, అవేక్‌గా ఉన్నప్పుడు, కాన్షియస్‌గా ఉన్నప్పుడు అది ఓపెన్ ఉంచుతుంది.
ఓకే.
మనం శ్వాస తీసుకుంటాం, బాగానే ఉంటుంది. పడుకున్నప్పుడు, ఎస్పెషలీ ఎల్లంకలు పడుకున్నప్పుడు అది టంగ్ అనేది బ్యాక్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఫ్యాట్ స్పెషల్లీ ఎక్కువ ఉన్న వాళ్ళలో.
నెక్కు పైన ఫ్యాటా మేడం?
యాహ్! సో, దానికి క్రైటీరియా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మేల్స్‌లో మోర్ దెన్ 17 ఇంచెస్ ఉండడం, ఫీమేల్స్‌లో 16 ఇంచెస్ కన్నా ఎక్కువ ఉండడం, అలా ఉన్న వాళ్ళకి హై రిస్క్ అనమాట. సో, నెక్ ఎక్కువ ఉన్న వాళ్ళలో, సైజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో దీనికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మాకు సైంటిఫిక్‌గా డిఫికల్ట్ ఇంట్యూబేషన్ అంటాం, లేకపోతే షార్ట్ నెక్ అంటాం. Are there is అంటే మల్లంపట్టి క్లాసిఫికేషన్ అని ఉంటుంది. సో, థ్రోట్ అనేది నారోగా ఉంటుంది కొందరిలో.
ఓకే.
ఎయిర్వే అనేది ఈజీగా బ్లాక్ అవుతుంది వాళ్ళలో. అదొకటి one of the reason. So, ఈ గురక ప్రాబ్లమ్ అనేది నిద్రలో ఎయిర్వేస్ లూజ్ అయిపోతాయి. అంటే యాక్చువల్‌గా హోల్డ్ చేయాల్సిన మజిల్స్ అన్నీ రిలాక్స్ అయినట్టు. ఆ టైంలో వెంటనే గాలి అనేది బ్రేక్ వస్తుంది, ఆగిపోతుంది.
ఓకే.
ఆగిపోయినప్పుడు బ్రెయిన్‌కి నో ఆక్సిజన్ అనే సిగ్నల్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు it starts, అంటే వెంటనే అది అవేక్ అయ్యి లేచి దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. వన్స్ అవేక్ అవ్వగానే ఈ మజిల్స్ అన్నీ మళ్ళీ యాక్టివ్ అయ్యి మళ్ళీ శ్వాస తీసుకోవడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
స్టిల్ ఎయిర్వే నారోయింగ్ వల్ల ఆ సౌండ్ అనేది విజిలింగ్ సౌండ్స్ లాగా, గురకలాగా మనకు తెలుస్తూనే ఉంటుంది. సో, ఇలా ఒక నైట్లో ఒక 100 టైమ్స్ అవుతుందన్నమాట. దీని గురించి మనకి కంప్లీట్‌గా అవగాహన ఉండకపోవచ్చు. నిద్రలో ఉన్నప్పుడు మనకు తెలుస్తుండకపోవచ్చు. 100 టైమ్స్ అవుతుందనేది మనకి స్లీప్ డిస్టర్బ్డ్‌గా ఉందనే ఒక థాట్ తప్ప, మేజర్‌గా ఇలా మనం శ్వాస ఆగిపోతుంది, మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది అనేది ఎక్కువగా పార్ట్నర్‌కి చోకింగ్ స్పెల్స్ లాగా తెలుస్తాయి. చోకింగ్ స్పెల్స్ అంటే నిద్రలో సడన్‌గా ఇలా గాలి ఆగిపోతున్నట్టు, ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టు, శ్వాస ఆగట్లేదు అన్నట్టు, సడన్‌గా లేస్తున్నారు మళ్ళీ పడుకుంటున్నారు అన్నట్టు మన పక్కన ఉన్న వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది.
ఓకే. ఓకే.
మనకన్నా వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. మనకి ఎలా అర్థమవుతుందంటే డే టైం ఎక్కువగా నిద్ర రావడము, ఎవరితో అయినా మాట్లాడుతూ, డ్రైవింగ్ చేస్తూ, ఏదైనా పనిలో ఉన్నప్పుడు కూడా ఎక్సెస్గా పడుకుని పోవడం, కూర్చుంటూ పడుకుని పోవడం, కాన్సన్ట్రేషన్ లేకపోవడం, ఫోకస్ చేసే పనుల మీద ధ్యానం లేకపోవడం, ఇలా మనకు మేనిఫెస్ట్ అవుతాయి.
ఓకే.
ఎక్కువగా అయితే మాకు పార్ట్నర్ నుంచే హిస్టరీ అనేది తెలుస్తుంది అనమాట.
అంటే మనది మనకు అంత తొందరగా ఐడెంటిఫై చేయలేము.
అంత తొందరగా ఐడెంటిఫై చేయడం కష్టం. దానివల్లే దీనికి అంత ఐడెంటిటీ అవేర్నెస్ అనేది పబ్లిక్లో లేదు.
ఓకే.
సో మనకి తెలిసే ప్రాబ్లమ్స్, బయటకు కనిపించే ప్రాబ్లమ్స్ ఇప్పుడు జలుబు అనుకోండి, దగ్గు అనుకోండి, లేకపోతే సైనస్ ప్రాబ్లమ్ కానీ, ఎలర్జిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఆస్తమా కానీ, ఇవన్నీ ఆయాసం వల్ల ఈజీగా బయటపడతాయి.
ఓకే.
ఇది ఒక హిడెన్ డొమైన్ అనమాట. ఎవరికి అంత అవేర్నెస్ లేదు ఇంకా దీని గురించి.
ఓకే. అయితే మేడం, మనకు పార్ట్నర్కి తెలుస్తుంది అని చెప్పారు కదా, దీనికి సంబంధించి మనకి ఇలాంటి ఇబ్బంది ఉంది అని తెలవాలంటే ఏమైనా టెస్ట్లు ఉంటాయా మేడం దీనికి?
యా, సో స్లీప్ స్టడీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లినికల్గా మేము చూస్తాము.
ఓకే.
హాస్పిటల్కి వచ్చినప్పుడు ఎవరైనా యంగ్ ఇండివిజువల్, స్పెషల్లీ వాళ్ళకి బీపీ కంట్రోల్లో ఉండట్లేదు, షుగర్ కంట్రోల్లో ఉండట్లేదు, అంటే మందులు వాడుతున్నా అవి కంట్రోల్లో రావట్లేదు, రీజన్ అనేది బయటపడట్లేదు, ఎందుకు రావాలి అంత యంగ్ ఏజ్లో అనేది మనకు డౌట్ ఉన్నప్పుడు ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాని మనం వన్ ఆఫ్ the differential డయాగ్నోసిస్లా పెట్టుకుంటాం.
ఓకే. ఓకే.
అంటే ఏంటంటే మనకి బీపీ, షుగర్ అనేవి చాలా మందిలో ఇప్పుడు జెనెటిక్గా చూస్తున్నాం.
అవును.
అది కాకుండా మందులకి రెస్పాండ్ అవ్వకుండా ఉంది, వేరే రీజన్స్ ఏం దొరకట్లేదు, అయినా కూడా మనకి ప్రాపర్ కంట్రోల్ కోసం ఇంకా కాజెస్ ఎతుకుతున్నప్పుడు మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ రూల్ అవుట్ చేసుకుంటాం. For Example tonsils ఉన్నాయి, ఎడ్నాయిడ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఫిజికల్ అబ్స్ట్రక్షన్ అనమాట.
okay.
గాలి వెళ్ళడానికి డైరెక్ట్గా అవి థ్రోట్ని నారో చేస్తాయి. సో ఫస్ట్ వాటిని ట్రీట్ చేసుకుంటాం.
ఓకే.
థైరాయిడ్ ఉందనుకోండి, థైరాయిడ్ని ట్రీట్ చేసుకోవాలి. లేకపోతే లిపిడ్ ప్రొఫైల్ ద్వారా దాన్ని ఇవాల్యుయేషన్, కొలెస్ట్రాల్ ఇవాల్యుయేషన్, ఇవన్నీ కరెక్ట్ అయిన తర్వాతే మనం మేజర్గా ఈ స్లీప్ అనే దాన్ని ఫోకస్ చేయడం స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఇవన్నీ రూల్ అవుట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కాదు ప్రాబ్లం, స్లీప్ యాప్నియా ఉండే ఛాన్సెస్ ఈ ఇండివిజువల్కి ఎక్కువగా ఉంది, డే టైమే ఎక్కువ పడుకుంటున్నారు అని మనకు డౌట్ వచ్చినప్పుడు ఈ స్లీప్ స్టడీ అనేది చేస్తాం. స్లీప్ స్టడీ is అంటే పాలిసోమ్నోగ్రఫీ అంటాం దీన్ని.
ఓకే.
అది మనం ఆ టెస్ట్ చేసేటప్పుడు ఇంట్లోనే కానీ ల్యాబ్లో కానీ లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 ఉంటాయి. మనం ఏ పారామీటర్స్ టెస్ట్ చేస్తున్నాం దాన్ని బట్టి ఉంటుందన్నమాట. సో మన బ్రెయిన్లో యాక్టివిటీ, స్లీప్ అనేది ఎలా ఉంది, ఎన్నిసార్లు డిస్టర్బ్ అయింది, ఏ మజిల్ ఎలా మూవ్ అవుతుంది, అంటే మన సౌండ్ ఎలా వస్తుంది, గురక సౌండ్ ఎక్కువగా వస్తుందా, అండ్ చెస్ట్ మజిల్స్ ఏమైనా సడన్గా ఆగిపోతున్నాయా, బ్రీత్ ఆగిపోతుందా, ఆక్సిజన్ డౌన్ అవుతున్నదా, పిల్లల్లో అయితే కార్బన్ డైఆక్సైడ్ కూడా చెక్ చేస్తాం, కార్బన్ డైఆక్సైడ్ వస్తున్నదా లేదా, ఇవన్నీ పారామీటర్స్గా ఇప్పుడు బ్రెయిన్లో ఈఈజీ ఎలా ఉంటుందో అలా అది కనెక్ట్ చేసుకుంటాము.
ఓకే. ఓకే.
సో అన్ని యాక్టివిటీస్, ఆర్గన్స్ అన్నీ, లింబ్ మూమెంట్స్ కరెక్ట్గా మూవ్ అవుతున్నాయా లేదా, శ్వాస కరెక్ట్గా వెళ్తుందా, ఇవన్నీ ఆక్సిజన్ సాచురేషన్ అన్నీ చెక్ చేసుకొని ఒక దగ్గర అంటే ఒక స్లీప్ రిపోర్ట్, పాలీసోమ్నోగ్రఫీ రిపోర్ట్ లాగా మనకు అర్లీ మార్నింగ్ వస్తుంది.
ఓకే.
దానిలో మనకు అర్థమవుతుంది ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, ఏంటి, ఎంత సివియారిటీలో ఉంది, ఏహెచ్ఐ ఇండెక్స్ అంటాం దాన్ని.
ఓకే.
ఇప్పుడు మైల్డ్ ఉందా, మోడరేట్ ఉందా, సివియర్ ఉందా, దానిలా డివైడ్ చేసుకుంటాం అన్నమాట.
అంటే వచ్చే సౌండ్ని బట్టి కూడా ట్రీట్ చేసే విధానం ఉంటుందా మేడం, గురక సౌండ్?
లేదు లేదు, డెఫినెటివ్ డయాగ్నోసిస్ అయితే పాలీసోమ్నోగ్రఫీని బట్టే ఉంటుంది.
ఓకే. ఓకే.
దానిలో ఎన్నిసార్లు బ్రెయిన్ ఇలా అవేకెన్ అయింది, ఎన్నిసార్లు ఆక్సిజన్ అనేది డౌన్ అయింది క్లియర్ కట్గా చూసుకున్న తర్వాతే స్నోరింగ్ అనేది ఎన్నిసార్లు ఎక్కువగా వచ్చింది, number of times more important.
Okay. అయితే చాలా మందిలో అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా ఒబేసిటీ ఇదంతా లేకున్నా నార్మల్గా ఉన్న పర్సన్స్లో కూడా ఎక్కువగా గురక వస్తూ ఉంటుంది మేడం. వాళ్ళకు లైఫ్ స్టైలే ప్రాబ్లం అంటారా, లేదంటే ఇంకా వేరే హెల్త్ ఇష్యూస్ వల్ల వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
వేరే హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. సో బ్రెయిన్ రెస్పాన్స్ ఎలా ఉంటుందంటే ఇలా మెలకువ వచ్చినప్పుడల్లా ఫైట్ అండ్ ఫ్లైట్ రెస్పాన్స్ లాగా బీపీ, షుగర్స్ అనేవి షూటప్ అవుతాయి. అది నార్మల్ జనరల్ బాడీ రెస్పాన్స్ అనమాట. సంథింగ్ is wrong అనేది, గాలి ఆగిపోతుంది అని అనిపించినప్పుడు బీపీ, షుగర్ షూటప్ అవుతాయి. అలా night 100 times if you imagine it, అదే డే టైమ్స్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట.
ఓకే.
డే టైం కూడా అలా హై బీపీ, హై షుగర్స్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయి.
ఓకే.
దానివల్ల మనకి కంట్రోల్ కావన్నమాట. సో అలాంగ్ విత్ this ఇవన్నీ ఒబేసిటీ అనేదే as such systemic inflammatory response ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే అన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. సో లావుగా ఉన్న వాళ్ళలో మేజర్ కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. హార్ట్ అటాక్స్ కానీ, స్ట్రోక్ కానీ, బీపీ షుగర్లు ఎక్కువగా రావడం కానీ, ఇవన్నీ దీనివల్ల కూడా కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటాం, దీని కాంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. సో ఇది కరెక్ట్ అయితే కొన్ని మేజర్ అంటే మేజర్ ఈ కాంప్లికేషన్స్ మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట.
అంటే ఎలాంటి కాంప్లికేషన్స్ మేడం మేజర్గా, అంటే ఏమొస్తాయి అసలు గురక వల్ల?
ఇప్పుడు ఇలా స్లీప్ ఉండడం అండ్ స్లీప్ లేకపోవడం అనే దాని మీద, ఆ రెండింటి మీద డిఫరెన్స్ మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఫ్యూ నైట్స్ మనం పడుకోలేదంటే సో ఆ బాడీకి అలా that inflammatory response అనేది, అంటే ఆ అంటే హై బీపీ, హై షుగర్ అనేది ఎక్కువగా యూజ్ అయిపోతుందనమాట.
ఆ!
అలా అలా అలవాటయిపోతుంది.
ఓకే.
సో, ఆ హై షుగర్స్, హై బీపీస్ ఎప్పుడు మనకు అవన్నీ తెలిసిన కాంప్లికేషన్.
అవునవును.
కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి.
హ్మ్.
హార్ట్, బ్రెయిన్ స్ట్రోక్స్ ఇవన్నీ కాంప్లికేషన్స్ అనమాట.
ఓకే.
యాహ్!
అయితే ప్రివెంట్ చేసే అవకాశం ఉందన్నారు కదా మేడం. ఏ రకంగా ప్రివెంట్ చేసుకోవచ్చు?
యాహ్! సో, మనకి ఈ స్లీప్ స్టడీలో డివైడ్ అవుతాయన్నమాట.
హ్మ్.
ఎంత ఉంది, మైల్డా, మోడరేటా, సివియరా అని.
ఓకే.
సో, యంగ్ పీపుల్ ఉన్నారనుకోండి, వాళ్ళకి మైల్డ్ టు మోడరేట్, మైల్డ్ వచ్చిందనుకోండి, అప్పుడు మనం కొన్ని మంత్స్, ఫ్యూ మంత్స్ వెయిట్ లాస్ చెప్పి ఇవన్నీ ట్రై చేయొచ్చు.
హ్మ్. ఓకే.
సో, వాళ్ళలో ఇంకా యంగ్ చిన్నపిల్లలు అనుకోండి, టాన్సిల్స్ కానీ, ఎడినాయిడ్స్ కానీ ఇలా ఏమైనా ఉన్నాయా?
హ్మ్.
వాళ్ళలో ఇవి మెయిన్ రిస్క్స్ అనమాట.
చూసుకోవాల్సి. ఓకే.
సో, అవి కరెక్ట్ చేసుకుంటే ఇది గురక అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
So, first of all differentiating other conditions అంటే ఆస్తమా గానీ, ఇలాంటివి ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఇవి లేవని తెలుసుకున్న తర్వాత మనం అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అనే దానికెళ్తాం.
ఓహ్! ఓకే.
సో, చిన్న పిల్లల్లో అది ట్రీట్మెంట్. పెద్దవాళ్ళలో కొంచెం అడల్ట్స్‌లో మనం మైల్డ్ టు మోడరేట్ వాళ్ళకి ఈ వెయిట్ లాస్ ఆప్షన్స్, లేకపోతే మైనర్ సర్జరీస్ ఉంటాయి.
హ్మ్.
మాండిబ్యులర్ సర్జరీస్ కానీ, ఈ సైనసెస్ ఉన్న వాళ్ళలో అది క్లియర్ చేయడం, ఈ ఆప్షన్స్ ఇస్తామనమాట.
హ్మ్. ఓకే. అంటే సైనస్ ఉన్న వాళ్ళలో కూడా గురకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందా మేడం?
ఎయిర్‌వే అబ్స్ట్రక్షన్ దాంతో పాటు వేరే ఇష్యూస్ కూడా ఉంటే ఓవరాల్ థ్రోటే నారో రెట్రోగ్నాథియా అంటాం.
హ్మ్.
లేకపోతే అంటే వెనక్కి ఉండడం, నారోగా ఉండడం, మూసుకుపోవడం ఈజీగా ఉన్న వాళ్ళలో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
కొందరికి సర్జికల్ కరెక్షన్స్ కూడా ఉంటాయి. లేజర్ ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
సర్జికల్ కరెక్షన్ అవ్వడం కన్నా ఫస్ట్ మనం నాన్ ఇన్వేజివ్ మెథడ్స్ కూడా ట్రై చేయొచ్చు. అంటే ఇప్పుడు ఎయిర్ అనేది మనం ఫోర్స్‌గా బ్లో చేస్తామన్నమాట లోపలికి.
హ్మ్. ఓకే.
ప్రెషరైజ్డ్ ఎయిర్ అంటాం. ఆటో సీపాప్ గాని, అంటే కంటిన్యూయస్ పాజిటివ్ ఎయిర్‌వే ప్రెషర్ అనమాట అది.
హ్మ్. హుహు.
సో, అదే పేషెంట్‌ని బట్టి అది అడ్జస్ట్ చేసుకుంటుంది దాని ప్రెషర్స్‌ని.
అంటే ఆర్టిఫిషియల్‌గా ఎయిర్ ఇస్తుంది.
యాహ్! బయట ఒక మాస్క్ లాగా పెట్టుకొని అది ఎయిర్‌ని లోపలికి బ్లో చేస్తుంది.
ఓకే.
బ్లో చేసినప్పుడు ఈ టంగ్ అబ్స్ట్రక్షన్ అనేది తగ్గి ఎయిర్ ఫ్రీగా వెళ్తుంది.
హ్మ్.
సో, అది ఫస్ట్ 1 వీక్ కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఓవరాల్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది 100% చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో, నా పేషెంట్స్ కూడా చాలామంది 1 వీక్ తర్వాత లైఫ్ అంతా మారిపోయింది, కంప్లీట్‌లీ చేంజ్డ్ పర్స్పెక్టివ్‌తో వస్తారు.
ఓకే. తగ్గిపోతుందా మేడం? హ్మ్. Okay.
So, that will be ఇంకా వాళ్ళకి లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ అదే ఉంటుందన్నమాట.
హ్మ్. అంటే ఎప్పటికి తీసుకుంటూనే ఉండాలా?
యాహ్! ఎప్పటికీ నైట్ పడుకున్నప్పుడు 6 అవర్స్ ఇది పెట్టుకోవాలి. ఇంకొందరిలో ఆల్కహాల్ మానేస్తే, అంటే చిన్న చిన్న చేంజెస్, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే, ఆఫ్టర్ 6:00 స్లీప్ హైజీన్ ఇంప్రూవ్ చేసుకొని, ఫోన్ చూసుకోకుండా కొన్ని మైనర్ స్టెప్స్ తీసుకుంటే కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. Okay.
Alcohol one of the major issues. Already స్లీప్‌లో inactive ఉన్న మజిల్స్‌ని ఆల్కహాల్ ఇంకొంచెం నమ్ చేస్తుందనమాట.
ఓకే.
సో, ఆల్కహాల్ అనేది కంప్లీట్‌గా ఎస్పెషల్లీ నైట్ పడుకున్న టైంలో కంప్లీట్‌గా అవాయిడ్ చేయాలి.
అవాయిడ్.
ఆల్కహాల్ అనేది not at all allowed.
okay.
OSA suspect ఉన్నా కూడా కంప్లీట్‌గా స్టాప్ చేస్తే కానీ ఈవెన్ ట్రీట్మెంట్ కూడా వర్క్ అవ్వదనమాట. సో, అది.
ఓహ్! పని చేయదైతే.
యాహ్!
హుహుహు.
సో, అది ఫస్ట్ స్టాప్ చేయాల్సొస్తుంది.
Okay.
Other than that surgical corrections, yeah! Like we discussed, ENT options ఉంటాయి. అండ్ థ్రోట్ మనకి లేజర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
యువులో పాలటోప్లాస్టీ అంటాం. So, correction of the throat లో ఏమైనా డిఫార్మిటీస్ ఉన్నా అవి కరెక్షన్ అనమాట.
ఓకే. అంటే సర్జరీ అనగానే ఒక భయం ఉంటది కదా మేడం.
అవును.
సర్జరీ అంటే కట్ చేయడము ఏదో సంథింగ్ అట్లా.
<chuckles> ఆ!
అట్లా ఉంటుందా ఇది కూడా?
అంత కాంప్లికేటెడ్‌గా ఏముండదు. లైక్ కామన్‌లీ పెర్ఫార్మ్డ్ సర్జరీసే కాబట్టి మేజర్ ఇష్యూస్ అయితే ఏముండవు. బట్ ఫెయిల్యూర్ రేట్స్ ఉంటాయి. కరెక్షన్ కొందరిలో అవుతుంది. కొందరిలో మళ్ళీ they will have to bounce back to CPAP corrections అలా ఉంటుందన్నమాట.
ఓకే.
హ్మ్.
ఆఫ్టర్ ట్రీట్మెంట్ కూడా చాలా మందిలో తగ్గకుండా రిపీటెడ్ వచ్చే అవకాశం ఉంటుంది అని అంటుంటారు కదా మేడం.
అవును.
అట్లా తగ్గే అవకాశం ఉండదా పూర్తిగా ట్రీట్మెంట్ తర్వాత?
పూర్తిగా తగ్గే ఛాన్సెస్ అయితే తక్కువనే. ఎందుకంటే ఇన్‌హెరెంట్‌గా బాడీ స్ట్రక్చర్ అలా ఉంటుంది కొందరిలో.
హ్మ్.
సో, వాళ్ళు సడెన్ వెయిట్ లాస్ చెప్పాలన్నా ఈవెన్ 10 ఇయర్స్ 1 ఇయర్‌లో 10 కేజీస్ తగ్గాలన్నా కూడా it's very difficult.
అవును.
సో, మనం వేరే ఆప్షన్స్ ఇవ్వచ్చు. అంటే ఎక్సర్‌సైజెస్ గానీ, బేరియాట్రిక్ ఆప్షన్స్ కానీ, మెల్లిగా హెల్త్ ఇంప్రూవ్ అయ్యే వరకైనా అట్‌లీస్ట్ వెయిట్ ఇంప్రూవ్ అయ్యే వరకు you will have to take CPAP support.
హ్మ్. అవును.
మనం తర్వాత టైట్రేషన్ స్టడీస్ చేస్తాము.
హ్మ్.
అంటే ఈవెన్ ఈ సీపాప్ స్టార్ట్ చేసిన తర్వాత కరెక్ట్ అవుతున్నదా లేదా అనేది అనదర్ టైమ్ రిపీట్ చేస్తాం.
Okay.
Along with device, ఈసారి విత్ డివైస్ స్లీప్ స్టడీ చేస్తాం. సో, దానిలో కరెక్షన్ అవుతున్నదా లేదా?
హ్మ్.
ఫర్దర్‌గా ఇంకా ప్రెషర్స్ అడ్జస్ట్ చేసేది ఏమైనా ఉందా?
ఓకే.
ఏ లెవెల్‌లో ఆ ప్రెషర్ పెట్టాలి అనేది అది సెట్టింగ్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
హుహుహు.
హ్మ్.
ఓకే. అయితే అది మాస్కు వాడడం వల్ల అంటే 1 వీక్ వరకు ఇబ్బందిగా ఉంటుందన్నారు. అంటే అబ్జర్వేషన్‌లో ఏమన్నా ఉండాలా మేడం? ఎవరింట్లో వాళ్ళు యూజ్ చేసుకోవచ్చా?
అహా! ఇంట్లోనే ఇదే this entire procedure అంటే అంతా ఇంట్లోనే.
హ్మ్.
మనం టెస్ట్ చేయించుకోవడం గానీ, అది దాని ట్రీట్మెంట్ గానీ everything can be done at home.
ఓకే. Test కూడా ఇంట్లోనే.
ఆ! ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
స్టడీ.
ఎవరికి వాళ్ళు.
యాహ్! అహా! అంటే టెక్నీషియన్ వచ్చి అన్నీ కనెక్ట్ చేసి ఎలక్ట్రోడ్స్ అన్నీ ఉంటాయి.
వస్తారు. ఓకే.
మజిల్ యాక్టివిటీ చూసేవి, బ్రెయిన్ యాక్టివిటీ చూసేవి, ఆక్సిజన్, CO2 ఇవి చూసేవి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కనెక్ట్ చేసి వెళ్తారు. సో, మనకి next day doctor will get a report.
ఓకే. హ్మ్.
Based on that we can tell ఏం చేయాలి నెక్స్ట్ అనేది.
ఏం చేయాలి? హ్మ్. ట్రీట్మెంట్ ఏంటి అని.
యాహ్! ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుంది.
ఓకే. ఓకే. అయితే చిన్న పిల్లల్లో కూడా గురకొచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా!
అవును.
వాళ్ళకి గూడా ఈ మాస్క్ వాడొచ్చా?
యాహ్! ఈవెన్ చిన్న పిల్లల్లో కూడా ప్రిస్క్రైబ్ చేస్తాం.
హ్మ్.
కానీ మెయిన్‌గా ఇప్పుడు పిల్లల్లో ఒబెసిటీ పెరగడానికి ఇదంతా జంక్ ఫుడ్ తినడం, అంటే packaged processed food, <chuckles> mothers being busy, వాళ్ళ పిల్లలకి ఇవన్నీ ప్యాక్డ్ ఫుడ్, మ్యాగీస్ కానీ, బిస్కెట్స్ కానీ, ఇవన్నీ అవాయిడ్ చేస్తే మేబీ
హ్మ్. అవును. హ్మ్. <chuckles> తప్పట్లేదు. అవును. హ్మ్.
తగ్గే అవకాశం.
సో యా, చైల్డ్హుడ్ ఒబేసిటీ అనేది ఫస్ట్ కంట్రోల్ అవ్వాలి. ఎందుకంటే it's more difficult to control children. వాళ్ళని తినొద్దు అనేది చెప్పడం కన్నా ఫస్ట్ హ్యాబిట్యుయేట్ అవ్వకుండా చూసుకొని, ఆ screen time, even screen టైమ్లో ఉన్నప్పుడు It's addiction అనమాట.
చాలా ఎక్కువైపోయింది ఇప్పుడు పిల్లలు.
Screen plus food. So screen చూస్తూ ఆ చిప్స్ తినడం it's a habit.
Habit.
So whenever you are watching something, you feel like eating.
అవును.
It's like అదే ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి అనమాట, scientific.
<chuckles>
It's like that. So అది అలా అలవాటు అయిపోతుంది.
Okay.
So in long run ఈ ఒక ఫోర్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ వచ్చేసరికి we're seeing very obese children with all the major complications, coronary diseases ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి.
అవును. అవును. ఏజ్‌కి మించి కనిపిస్తున్నారు పిల్లలు ఇప్పుడు.
యాహ్! కనిపిస్తున్నాయి. యాహ్! 25, 26కే smoking related, obesity related complication, heart attacks.
ఆ!
So all this we're seeing now.
అవును.
ఇంతకు ముందు ఇంత కామన్గా లేనిది.
చూస్తున్నాం ఇప్పుడు.
సో ఫిజికల్ యాక్టివిటీ అనేది పెంచాలి. హెల్తీ ఫుడ్ తినాలి. ప్రాసెస్డ్ ఫుడ్ తినకూడదు అసలే. అంటే ప్రాసెస్డ్ అంటే packed food, packaged food, whether it's frozen or not, inherently దానిలో సాల్ట్, షుగర్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. అవును.
ఈ all the biscuits, all the like to make it tastier, ఇన్హెరెంట్గా దానిలో ఎక్కువ వేస్తారు.
అవును. యెస్.
So best to avoid.
Skip చేయడమే కరెక్ట్.
సో అప్పుడు they are not nutritious మెయిన్గా.
ఓకే.
దానివల్ల బాడీకి న్యూట్రిషన్ అందదు. But you are getting calories.
అవును.
అనవసరమైన క్యాలరీస్ వస్తున్నాయి. But nutrition you are not getting. So overall immunity down అవడము and inflammation, obesity వల్ల ఇన్ఫ్లమేషన్ రెండు ఒక్కటేసారి జరుగుతున్నాయి అన్నమాట. So both together it's extremely dangerous.
Okay. అయితే చాలా మందిలో అంటే పిల్లో పెట్టుకోవడం వల్ల కూడా గురకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పిల్లో లేకుండా పడుకోవాలని చెప్తుంటారు కదా మేడం. నిజంగా పిల్లోకి గురకకి సంబంధం ఉందంటారా?
Not much. యాక్చువల్గా లేటరల్ పొజిషనింగ్ ఉంది.
ఓకే.
బ్యాక్ మీద పడుకుంటే మాత్రం ఎక్కువ ఉంటుంది. సో ఇంట్లో మనం కొన్ని టెక్నిక్స్ చెప్తాను అన్నమాట. ఈ సిపాప్ అడ్వైజబుల్ లేని వాళ్ళకి లేటరల్ సైడ్ పొజిషనింగ్ కానీ, కొంచెం ఈ అసిడిటీ, యాసిడ్ రిఫ్లెక్స్ ఇవి తగ్గించుకోవడము.
ఓకే.
అవి ఉన్నా కూడా నైట్ పడుకున్నప్పుడు ఇవన్నీ ఇరిటేట్ అయ్యి ఆస్తమా పెరగడం, సైనసెస్ పెరగడం, ఇవన్నీ ఇన్ఫ్లేమ్ అయ్యి వాపు రావడం, ఇవన్నీ అవుతాయన్నమాట.
ఓహ్!
సో
ఓకే.
అసిడిటీ తినడానికి, పడుకోవడానికి 3 అవర్స్ గ్యాప్ ఉంచుకోవడం.
ఆ!
సో బేసిక్ స్టెప్స్ అనమాట.
ఓకే.
కొంచెం లేటరల్ పొజిషనింగ్ పెట్టుకుంటే బెటరే ఉంటుంది ఇంకా. అంటే పక్కకు పడుకోవడం.
తిరిగి పడుకోవడం. ఓకే.
బ్యాక్ మీద పడుకుంటే ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. అంటే గురకొచ్చే వాళ్ళలో ఎక్కువగా హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుందా మేడం?
ఆ స్టేజ్‌కెళ్ళకూడదనే we are trying to, అంటే ముందు దాన్ని కంట్రోల్ చేసుకొని, ఆ బీపీ, షుగర్స్ పెరగకుండా. బీపీ పెరిగితేనే హార్ట్ మీద లోడ్ పెరిగి it will lead to heart attacks and stress on the heart ఎక్కువ ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి.
ఆ!
అంటే స్టేజెస్ ఉంటాయా మేడం గురకలో కూడా?
గురకలో కాదు. దీనిలో ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాలో there will be stages.
Okay.
అంటే యాప్నియా, హైపోప్నియా ఇండెక్స్ అంటారు. ఎన్నిసార్లు బ్రీత్ ఆగిపోతున్నది, తగ్గుతున్నది.
ఓకే.
సో, దాని ఇండెక్స్‌ని బట్టి మనం మైల్డా, మోడరేటా, సివియరా అనేది డివైడ్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
సో, ఎన్నిసార్లు బ్రీతింగ్ అనేది ట్రబుల్డ్‌గా ఆగిపోతున్నది.
అంటే అవన్నీ టెస్ట్‌లో తెలుస్తాయా మేడం?
టెస్ట్‌లో మనకి రిపోర్ట్‌లో వస్తాయి.
ఓకే.
దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
ట్రీట్మెంట్. ఓకే. ట్రీట్మెంట్ అంటే మీరు ఇందాక అన్నట్టుగా అంటే ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడము అట్లానే ఉంటుందా? మెడిసిన్ రూపంలో ఏమైనా?
మెయిన్ అయితే ఇది మన సైడ్ నుంచి డివైస్ బేస్డ్ ట్రీట్మెంటే ఉంటుంది. మెడిసిన్స్ not much అంత యూస్‌ఫుల్‌గా ఉండవు.
ఓకే.
Life style changes and CPAP ఇదే ఎక్కువ ఉంటుంది.
మాస్కు.
సర్జికల్ కరెక్షన్ కొందరిలో హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే.
అంటే దీనికి మళ్ళీ ఈఎన్‌టీ కొన్ని అంటే డైనమిక్‌గా పడుకున్నప్పుడు ఓటీలో స్లీప్ ఇండ్యూస్ చేసి అప్పుడు లోపలికి మనం స్కోప్ పెట్టి చూస్తామనమాట.
ఓకే. ఓకే.
ఎంత క్లోజ్ అవుతుంది, కొలాప్స్ ఎంత అవుతున్నది, దాన్ని బట్టి కూడా మంచి ఐడియా వస్తుంది.
ఓకే.
వీళ్ళు సర్జికల్ క్యాండిడేట్సా కాదా?
ఆహా!
సర్జరీకి వీళ్ళకి ఎంత రెస్పాన్స్ రాబోతుంది.
ఓకే.
సో, ఆ టెస్ట్ కూడా చేయొచ్చు మనం.
ఆహా!
బ్రాంకోస్కోపీ ద్వారా చూసుకుంటాం లోపల ఎంత కొలాప్స్ అవుతుంది అనేది తెలుస్తుంది.
ఓకే. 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 ఇది ఏ స్టేజ్‌గా చెప్పుకోవచ్చు మేడం? సర్జికల్ కరెక్షన్స్ అనంటే మనం లాస్ట్ స్టేజ్‌గా చెప్పుకోవచ్చా ఇందాక మీరన్నట్టుగా?
అంటే మనము ముందు ఈఎన్‌టీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రూల్ ఔట్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
థైరాయిడ్ గానీ, ఈఎన్‌టీ ప్రాబ్లమ్ ఇవన్నీ లేనప్పుడే మనం స్లీప్ స్టడీ చేయడం గానీ, ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియాని డయాగ్నోస్ చేయడం గానీ, వీళ్ళకి మాస్క్ అడ్వైస్ చేయడం గానీ, ఇవన్నీ తర్వాత.
అన్నీ క్లియర్ చేసి. ఓహ్! హుహుహు. ఓకే.
ఫస్ట్ అంటే ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? ఇక్కడ డైరెక్ట్‌గా అబ్స్ట్రక్షన్ ఏమైనా ఉందా? అవన్నీ చూసుకుంటాం మనం.
ఓకే.
ట్రీటబుల్ కాజెస్ అంటారు.
ఓకే.
ట్రీట్మెంట్ చేస్తే పోయే కాజెస్. లైక్ ఫర్ థైరాయిడ్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్. థైరాయిడ్ హార్మోన్ తక్కువ ఉందనుకోండి బాడీలో, వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా అవుతుంది.
ఆ! ఉంటుంది.
సో, పర్సన్ కూడా లెథార్జిక్‌గా, డ్రౌజీగా అలా ఉంటారు. మోషన్స్ ఫ్రీగా అవ్వవు, పీరియడ్స్ సరిగా రావు. So, all these are signs of hypothyroidism.
ఆ!
Focus, attention దీనిలో కూడా సరిగా ఉండదు.
ఓకే.
సో, ఓవరాల్ మెంటేషన్, థాట్ ప్రాసెస్‌ని స్లో చేసేస్తుంది థైరాయిడ్ అనేది. సో, దాన్ని కరెక్ట్ చేసుకుంటే we won't need ఇవన్నీ. అసలు ప్రాబ్లమ్ ఇది కానప్పుడు ట్రీట్మెంట్ కూడా అది కాదు. సో, ఫస్ట్ మనం థైరాయిడ్ లాంటివి మెయిన్ అంటే మోర్ కామన్ ప్రాబ్లమ్స్‌ని ముందు లేవని తెలుసుకున్న తర్వాత next step as a last step ఇదేమైనా ఉండొచ్చా?
అవసరం లేదు. okay.
ఇది ఒక సిండ్రోమ్ లాంటిదనమాట. ప్రాపర్ ఎక్స్‌ప్లనేషన్ అంతగా ఉండదు.
ఓకే.
సో, మనం అన్నీ రూల్ ఔట్ చేసుకున్న తర్వాత దీనికొస్తాం లాస్ట్‌కి.
ఓకే. అయితే తగ్గే అవకాశం అయితే పూర్తిగా చాలా వరకు ఉండదు అని చెప్తున్నారు కదా మేడం.
ఉండదు. యాహ్! దీనికి ట్రీట్మెంట్, రెగ్యులర్ ట్రీట్మెంట్ కంప్లయన్స్ అంటాం. Patient compliance.
మాస్క్ అలాగే స్టిక్ ఆన్ అవుతే ఓవరాల్ చాలా ఇంప్రూవ్‌మెంటే చూస్తాం.
ఓకే. గురకొచ్చే వాళ్ళు జనరల్‌గా గురక కామనే గదా అని జెప్పి లైట్ తీసుకుంటారు గదా మేడం, ఇందాక మీరన్నట్టుగా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అయితే అసలు నిజంగా డాక్టర్‌ని కలవాల్సిన అవసరం ఉంది అని అనిపిస్తుంది మీ మాటలు విన్న తర్వాత.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా రకాలుగా మనకు హెల్త్‌కి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి.
అవును. హ్మ్.
నిజంగా డాక్టర్‌ని కలవాలి అనుకునే వాళ్ళు ఏ స్టేజ్‌లో కలవాలి మేడం?
సో, బేసిక్‌గా మనకి life day to day activities అంటాము.
హ్మ్.
అవి ఎఫెక్ట్ అవునంత వరకు ఓకే. బట్ వన్స్ మనకు అర్థమవుతుంది. పొద్దున్న లేవగానే చిరాగ్గా, అంటే నిద్ర సరిపోలేదు అని హెడేక్‌గా అలా ఉంటుంది.
హ్మ్.
అండ్ డే అంతా నిద్రగా, అటెన్షన్ లేదు అలా అనిపిస్తుంది.
ఓకే.
Are repeated యాక్సిడెంట్స్‌లో ఇన్వాల్వ్ అవ్వడం. అంటే అటెన్షన్ లేకపోవడం వల్ల మనం ఏమంటారు, రియాక్షన్ టైమ్ అనేది పెరుగుతుంది.
హ్మ్. అవును.
జస్ట్ లైక్ ఆల్కహాల్ లాగా అనమాట. నిద్ర లేనప్పుడు కూడా బ్రెయిన్ ఇక్కడ బ్రేక్ ఏయాల్సింది కొంచెం ముందుకేస్తే you are more prone to accidents.
హ్మ్. అవును.
So, అంత స్టేజ్‌కెళ్ళకూడదు కాబట్టి పార్ట్నర్స్ అనేది గమనించి, పార్ట్నర్స్‌కి చాలా ఇయర్స్ నుంచే తెలుస్తుంది.
హ్మ్. తెలుస్తుంది.
గురక ఉంది, ఒక ప్రాబ్లమ్ ఉంది. దీనికి అవేర్‌నెస్ వస్తే మేబీ ఆ స్టేజీ వరకు రావడం అనేది మనం ప్రివెంట్ చేయొచ్చు.
హ్మ్.
అలా యాక్సిడెంట్స్ అవ్వకుండా, ఇంకా హెల్త్ ఇష్యూస్ రాకుండా, అన్‌డయాగ్నోస్డ్ స్ట్రోక్స్ అంటాం చూడండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకొచ్చిందో స్ట్రోక్ తెలీదు.
తెలీదు.
ఇంత young person, not smoker, not alcoholic, ఇతనికి ఎందుకు హార్ట్ అటాక్ వచ్చింది అని అనుకుంటాం.
అవును. చాలా బావున్నాడు. సడెన్‌గా ఇలా అయింది.
<chuckles> యాహ్! సడెన్‌గా హార్ట్ అటాక్స్ ఎందుకొస్తుంది?
<chuckles> హ్మ్.
So, all these issues sometimes, not always.
హ్మ్. హ్మ్.
చాలా సార్లు ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, ఈ జంక్ ఫుడ్ హ్యాబిట్స్ ఇవి ఎక్కువ లీడ్ చేస్తాయన్నమాట వాటిని.
Okay.
But obstructive sleep apnoea, ఈ OSA is also one of the major contributory factors దీనిలో.
హ్మ్.
సో, అది ముందుగా రికగ్నైజ్ చేస్తే, ఈ ప్రాబ్లమ్ ఉంది అని మనకు కొంచెం అర్థమైతే మనం ముందుగా దానికి స్టెప్స్ తీసుకోవచ్చు.
అవును. ఓకే. అయితే డాక్టర్‌ని కన్సల్ట్ చేయటానికి బిఫోరే చాలా రకాల ప్రయత్నాలైతే చేస్తుంటారు గదా మేడం.
హ్మ్.
నిజంగా అవన్నీ చేయొచ్చంటారా? వర్కౌట్ అవుతాయంటారా?
Yeah! Definitely weight loss try చేయొచ్చు. ఫిజికల్ యాక్టివిటీ పెంచుకోవడం ట్రై చేయొచ్చు.
హ్మ్.
మనం పక్కకు తిరిగి పడుకోవడము, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం, ఇవన్నీ మనం చేయగలిగే పనులు కాబట్టి first we can definitely give any patient who is reluctant ఒక 6 మంత్స్ టైమ్ అయితే ఇవ్వచ్చు.
<coughs> హ్మ్. ఓకే.
యాహ్!
6 మంత్స్ టైమ్ తీసుకొని మన ప్రయత్నాలు మనం జేయొచ్చు.
యాహ్! చేయొచ్చు.
తగ్గకపోతే అప్పుడు
అది మరీ సివియారిటీ ఎక్కువ ఉంటే, ప్రాబ్లమ్ ఎక్కువగా ఉంది అనేటప్పుడు no point in waiting.
హ్మ్. Okay.
అప్పుడు ఇంకా ఇమ్మీడియేట్‌లీ స్టార్ట్ చేసుకోవచ్చు.
డాక్టర్‌ని కలవాల్సిందే.
యాహ్! <chuckles>
ఓకే. అంటే కలిసినా పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదు.
హ్మ్.
కాకపోతే శాశ్వతంగా
దీనికి సొల్యూషన్ అదే మాస్క్ పెట్టుకోవడం అనేది.
హ్మ్. మాస్క్ పెట్టుకోవడం.
Yeah! It will help.
ఈ ప్రాబ్లమ్‌ని ట్రీట్ చేయడానికి ఈజియెస్ట్ మెథడ్ అది.
ఓకే.
హ్మ్.
అయితే మెడిటేషన్ ఇవి చేయడం వల్ల గూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఏమైనా ఉందా madam?
Maybe life style stress తగ్గడం ఇవన్నీ తగ్గుతాయేమో గానీ this is completely unrelated నేనున్న ప్రాబ్లమ్‌కి.
హ్మ్. ఓకే.
యాహ్!
హ్మ్. ఓకే. ఓకే. నిజంగా గురక విషయంలో కొంతమంది లైట్ తీసుకుంటారు.
హ్మ్.
కొంతమందేమో చాలా పెద్ద సమస్యగా, వాళ్ళకే సమస్య ఉండదు.
అవును. అవును.
ఇంట్లో వాళ్ళకే పెద్ద సమస్య.
ఇంట్లో వాళ్ళకు యాక్చువల్‌గా అది సౌండ్ అనేది is the smallest problem ఈ మొత్తం ఇష్యూలో.
హ్మ్. అవునవును.
ఇంకా మేజర్ ట్రబుల్ లోపలుంది.
<chuckles>
సో, అది రికగ్నైజ్ అయ్యి if you are able to help at least one person, <chuckles> I will be happy that today I to chose this topic.
అవును.
<chuckles> Yeah!
నిజంగా చాలా కరెక్ట్ మేడం మీరు చెప్పింది.
<chuckles> Yeah!
అందరికీ కనిపించేది సౌండ్ మాత్రమే చిన్నది.
Yeah!
లోపల ఎంత పెద్ద సమస్య ఉందో.
ఆ! లోపల ఎంత ప్రాబ్లమ్ ఉందని అవేర్‌నెస్ ఉండదు.
అవును. నిజం మేడం. చాలా సూపర్‌గా చెప్పారు మేడం.
Yeah! <chuckles> ఆ!
నిజంగా నాకు చాలా నచ్చింది మీ మాట.
Thank you.
నిజంగా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించి ముందే కేర్ తీసుకుంటే బావుంటుంది.
<chuckles> Yeah! Yeah!
Thank you madam. చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
Thank you. Thank you.
నమస్తే.